హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో చూస్తే కనుక ప్లాంటేషన్లు ఎక్కడెక్కడ ఎంతెంత చేస్తున్నారు, బయట రాష్ట్రాల కాయలు ఎప్పటి వరకు వస్తాయి, బయట రాష్ట్రాల కాయలు ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాయి కాయలు, ఇలాంటి పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందామని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరూ ఈ వీడియోని చూసే వాళ్ళు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్లోకి వెళ్తే కనుక మనము ఈరోజు వెడ్నెస్డే 19 ఫిబ్రవరి, ఈరోజు 19వ తేదీ శుక్రవారం అండి. ఇప్పుడు ప్లాంటేషన్ చూస్తే కనుక ఇటు సైడ్ మదనపల్లి సైడు, సదుం సైడు, ఇటుపక్క కళ్యాణదుర్గము, అనంతపురము, చింతామణి ఇటు సైడ్ అయితే ప్లాంటేషన్లు కొంచెంగా బాగా చేస్తున్నారండి. నల్ల చెరువు ఈ ప్రాంతంలో చూస్తే కనుక కుప్పం, మాలూరు, కోలారు ఇటు సైడ్ ఈ ప్రాంతంలో ప్లాంటేషన్లు చూస్తే కనుక కొద్దిగా వేగంగానే చేస్తున్నారని ప్లాంటేషన్లు భారీగా చేస్తున్నారు. ఇంకొక ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడు మార్కెట్లో ప్రస్తుతం చూస్తే కనుక టమోటో వచ్చేసి 50 రూపాయల నుంచి 200 దాకా పలుకుతుంది, 250 లోపలే పలుకుతుంది. ప్రతి ఒక్క మార్కెట్లోనూ 200 లోపలే పలుకుతుంది. మార్కెట్లో కాయలు చూస్తే కనుక స్మాల్ బాక్స్ ప్రస్తుతం ఇప్పుడున్న రేట్లు వచ్చేసి ఎప్పటి వరకు కొనసాగవచ్చు అంటే కనుక బయట రాష్ట్రం నుంచి కాయలు అనేది దిగుమతి చాలా వరకు వస్తున్నాయండి. మార్కెట్లో ఇప్పుడు లోకల్ మార్కెట్లో చూసే కనుక బయట బండ్లే 4 బండ్లు 5 బండ్ల వరకు ప్రతి మార్కెట్లోనూ బయట బండ్లు ఉన్నాయండి. ఈ బయట బండ్లు అనేది లాస్ట్ 1 month 1.5 month నుంచి బయట నుంచి సరుకు అనేది వస్తూనే ఉండేది మన లోకల్ మార్కెట్లకి. ఈ సరుకు ఎంతవరకు ఉండవచ్చు అని చూస్తే కనుక ఇప్పుడు కొన్ని చోట్ల బయట రాష్ట్రాల్లో నార్త్ సైడ్ చూస్తే కొన్ని చోట్ల 50% క్రాప్ ఖాళీ అయింది. ఇంకా 50% క్రాప్ ఖాళీ అయ్యే లోపలే ఇంకొన్ని చోట్ల శాంపుల్ తోటలు అనేది పడుతున్నాయండి. ఆ శాంపుల్ తోటలు పడుతున్నామని చూస్తే కనుక 40% శాంపుల్ తోటలు పడినాయి. ఆల్మోస్ట్ ఇప్పుడు చూస్తే కనుక ఈ 1.5 మంత్ నుంచి బయట నుంచి వచ్చే కాయలు చూస్తే కనుక ఖాళీ అయిపోయి ఒక 50% 60% ఖాళీ అయిపోయినాయండి. ఇప్పుడు శాంపుల్ పడిన తోటలు కూడా వస్తే కనుక అక్కడ నుంచి దిగుమతి చేస్తే కనుక ఇంకా 20 డేస్ వరకు ఇదే రేట్లు కొనసాగేదానికి అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. ఈ 20 డేస్ల తర్వాత క్రాప్ అనేది కొద్దిగా తక్కువ అవుతుంది, స్టాక్ అనేది కొద్దిగా బయట నుంచి వచ్చే స్టాక్ తక్కువ అవుతుంది. ఈ 20 డేస్ తర్వాత రేట్లు అనేది ఆటోమేటిక్గా పెరుగుతాయండి. ఇప్పుడు ప్లాంటేషన్ చేసే వాళ్ళకి భారీగా ప్లాంటేషన్ చేస్తున్నారు. ఇకపై ప్లాంటేషన్ చేసేవాళ్ళు వాళ్ళు ప్లాంటేషన్ ఎక్కడైనా చేయొచ్చు, చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు వేసవికాలం కాబట్టి అనంతపూర్ సైడు భారీ ఎండలు కాబట్టి చాలామంది ప్లాంటేషన్ చేస్తున్నారు. చేసేవాళ్ళు కూడా ఇప్పుడు త్వరగా చేస్తున్నారు. 45 డిగ్రీ సెల్సియస్ ఉందండి ఉష్ణోగ్రత చూస్తే కనుక 45 డిగ్రీ వరకు ఉంది. ఆ 45 డిగ్రీ తట్టుకునేలా ఉంటుంది. ఎందుకంటే గత సంవత్సరం ఒక ఎకరా పెట్టిన వ్యక్తి ఈసారి 1.5 ఎకరా పెడుతున్నారు. అదే గత సంవత్సరం 10 ఎకరాలు పెట్టిన వ్యక్తి ఈసారి 2 బ్యాచ్లుగా పెడుతున్నారు. నాకు తెలిసినంతవరకు పోయిన సంవత్సరం 10 ఎకరాల వ్యక్తి నాటిన వ్యక్తి ఈ సీజన్కి ఇప్పుడు చూసే ప్రెసెంట్ 5 ఎకరాలు నాటినాడు. అన్న గత సంవత్సరం 10 ఎకరాలు నాటినారు, ఈ సంవత్సరం ఏంటి 5 ఎకరాలు నాటినారు అని అడిగితే కనుక అతను ఏం చెప్పినారంటే, లేదు తమ్ముడు, ఇప్పుడు ఈ బ్యాచ్ 5 ఎకరాలు నాటినా ఇంకో 1 మంత్ తర్వాత ఇంకొక బ్యాచ్గా ఇంకొక 5 ఎకరాలు నాటుతాను అని చెప్తున్నారు. అయినా సంవత్సరం సంవత్సరానికి పెట్టుబడులు ఎక్కువ అవుతూనే పోతున్నది. లాస్ట్ ఇయర్ పెట్టుబడుల కన్నా ఈ సంవత్సరం పెట్టుబడులు అనేది భారీగా ఎక్కువ అవుతున్నాయండి. పెట్టుబడులు చూసి చాలామంది భయపడుతున్నారు, కానీ ప్లాంటేషన్లు చేసేవాళ్ళు భారీగా చేస్తున్నారు. ప్లాంటేషన్ వీడియోస్ అనేది టుమారో లైవ్లో చూపిస్తానండి. టుమారో వీడియోస్ ఉన్నాయి, ఆ వీడియోస్ని టుమారో పెడతాను. ఇప్పుడు ప్రస్తుతం ప్రతి ఒక్కరికి ఉన్న డౌట్ ఏంటంటే, అన్న ఈ రేట్లు ఇప్పుడు ఉన్నాయి కదా, ఎప్పుడు పెరుగుతామని. ఇంకా 20 డేస్ వెయిట్ చేసి చూస్తాము. బయట సరుకు మేము మన లోకల్ మార్కెట్లో తక్కువ అయితే, బయట బండ్లు మనకు రాకుండా తక్కువ అయితే ఆటోమేటిక్గా రేట్లు అనేది పెరుగుతాయండి. ఇదండి ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీరు ప్రతి ఒక్కరూ ఒక్కొక్క లైక్ చేస్తే కనుక, చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేస్తే కనుక ఇంకా తెలియని కొంతమందికి ప్రమోట్ చేస్తుంది. Thank you for watching this video.